మీరు ఫుడీయా? అంటే ఫుడ్ అంటే ఇష్టమా?
అలా అడగండి చెప్తా.
అవును, నేను ఫుడ్డీనే. ఈ వీడియో చూస్తున్నారంటే మీరు కూడా ఫుడ్డీయే కదా. మీరు ఫుడ్డీ అయితే ఒక లైక్ వేసుకోండి. అలా కాదండి, రోజు పొద్దున్నే లేచి ఆ కిచెన్లో వండి వండి అందరికి పెట్టి పెట్టి తీరా తిందాం అనుకునేసరికి ఆకలి కూడా చచ్చిపోతుంది. అసలు మనం ఆడవాళ్ళం వండుకుంటున్నాం కానీ కడుపు నిండా ప్రాప్తంగా తినలేకపోతున్నాం. అందుకే ఇలా బయటకు వచ్చినప్పుడన్నా ప్రశాంతంగా ఏసీలో కూర్చొని మనకు నచ్చినవి కొసరి కొసరి వడ్డించుకొని తింటుంటే ఎంత తృప్తిగా ఉంటుందో కదా. కానీ బయటికి వెళ్దామా అని రమేష్ని అడిగితే చాలు, ఏదో రామ్ గోపాల్ వర్మ హారర్ సినిమాకి పోదామా అని అడిగినట్లు ఓ తెగ సీరియస్గా చూస్తాడు. కానీ ఈసారి అలా చూసే ఛాన్స్ లేదుగా, ఎందుకంటే మా అమ్మ చెల్లి వాళ్ళు వచ్చారు. అందుకే నేను గట్టిగా అడిగా, బయటకు తీసుకెళ్తావా లేదా అని. రమేష్ కొంచెం సేపు నీళ్లు నమిలాడు. ఇంకా నాకు కోపం వచ్చింది చూడు.
ఒకటి అవునని చెప్పు, లేదా కాదని చెప్పు. అది వదిలేసి రుబ్బిన పిండినే మళ్ళీ మళ్ళీ రకరకాలుగా రుబ్బుతున్నావు.
ఆ మాటకి కారు వెళ్ళి బీచ్ రోడ్లో ఉన్న kamath restaurant దగ్గర ఆగింది. కానీ లోపల ఖాళీ లేదు, కొంచెంసేపు వెయిట్ చేయండి మేడం అన్నారు. ఇలాంటప్పుడే
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతుంది.
మా ఫేస్లో ఉన్న ఫ్రస్ట్రేషన్ చూసి టెర్రస్ మీద ఖాళీ ఉంది మేడం వెళ్ళండి అన్నారు. సరే అని పైకి వెళ్ళాం. ఏదో తాజ్ బంజారా లాగా ఊహించుకుని వెళ్తే తాటాకుల పందిరిలాగా వేసింది. సరే పోనీ ఫుడ్ బాగుంటే అంతే చాలని అడ్జస్ట్ అయి కూర్చున్నాం. నాకు అర్థం కాదు, ఇప్పుడు చలికాలం కాబట్టి సరిపోయింది, అదే ఫుల్ సమ్మర్లో వస్తే ఏంటి పరిస్థితి? వామ్మో, ఊహించుకుంటేనే చెమటలు పడుతున్నాయిగా. పదిహేను నిమిషాల వరకు ఆర్డర్ తీసుకోవడానికి ఎవ్వరు రాలేదు. ఈలోపు మా పిల్లలకి ఆకలేసి ఖాళీ ప్లేట్లలో స్పూన్లు వేసి తింటున్నారు. అది చూసి రమేష్ ఆర్డర్ తీసుకోరా అని అడిగాడు. అప్పుడొచ్చి చాలా వినయ విధేయ రామలాగా మెనూ ఇచ్చి ఏం కావాలి సార్ అని అడిగారు. మా అమ్మ నేను సూప్ తాగుతానంటే మా చెల్లి అమ్మకి సూప్ చెప్పాం. నాకేం కావాలని అడిగితే మంది డైరెక్ట్ అటాకే biryani కావాలన్నాను.
biryani biryani biryani, రోజు అదే biryani ఎలా తింటున్నారా?
అంటే biryani ఒకటే కాదు, butter naans with butter chicken కూడా తీసుకున్నాంలేండి. ఇది chicken fry piece biryani. Rice చూడడానికి ఆయిలీగా, చికెన్ మాత్రం ఎర్రగా ఉంది. క్వాంటిటీ అయితే చాలా తక్కువ, ఇద్దరికి కూడా సరిపోదు. అలాంటిది మా నలుగురికి సర్దారు. నాకైతే కరెక్ట్గా రెండు స్పూన్లు మాత్రమే వేశారు. కొంచెం కొడుతుంది కానీ కామత్ కదా బాగుంటుందిలే అని ఒక ముద్ద తిన్నాను. అంతే, మంట నషాళానికి అంటింది.
మండుతున్నట్టుంది.
మంచినీళ్ళు తెమ్మంటారా అంకుల్?
ఆ కారం ఏంటండి బాబు, రైస్లో కారం కలిపారా లేక కారంలో రైస్ కలిపారా? గొడ్డు కారం వేశారు. పిల్లలు కనుక తింటే లైఫ్లో రెస్టారెంట్కే రారు. చాలా దారుణంగా ఉంది టేస్ట్ అయితే, వరస్ట్. ఇది తిన్నాక ఒక్కటే అనిపించింది, బహుశా బ్రిటిష్ వాళ్ళు జైల్లో మన వాళ్ళకి దీన్నే పెట్టుంటారు, దాన్ని మేము త్రీ ఫిఫ్టీ పెట్టి బిర్యానీ రూపంలో తింటున్నామని. బిర్యానీ అయితే అట్టర్ ఫ్లాప్ అంతే. ఇంకా butter naans and butter chicken అయితే పర్వాలేదు, ఆ ఘోరాన్ని తిన్నాక కొంచెం రిలీఫ్గా అనిపించింది. మొత్తానికి మా ఆకలిని ఈ నాన్స్తో నింపుకున్నాం. అసలు ఏముందని మరి ఈ రెస్టారెంట్కి జాకీలేసి మరీ లేపుతారు. సండే వస్తే టూ అవర్స్ కూడా వెయిట్ చేస్తారంట. మటన్ పలావ్ బాగుంటుందని విన్నాను, కానీ ఈ బిర్యానీ దెబ్బకి భయం వేసి డ్రాప్ అయ్యాం. నిజానికి లాస్ట్ టైం కూడా ఒకసారి వచ్చాం, అప్పుడు కూడా పెద్దగా నచ్చలేదు. తెలిసి కూడా మళ్ళీ వచ్చి బుక్ అయ్యాం. ఇక సర్వీస్ అంటారా, ల్యాగ్ ప్రో మ్యాక్స్ అంతే. ఒక్కసారే వస్తారు, మళ్ళీ అరగంట వరకు కనపడరు. పైన ఓపెన్ అవడం వల్ల సౌండ్స్ బాగా డిస్టర్బెన్స్గా అనిపించాయి. బహుశా ఇలాంటివి రాత్రిపూట బాగుంటాయేమో, కానీ మధ్యాహ్నం మాత్రం బాగోలేదు ఇక్కడ సిట్టింగ్. కానీ ఎందుకో కామత్కి మంచి పేరే వచ్చింది, దాన్ని బాగా క్యాష్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఆ హైప్ చూసి మేం బలయ్యాం. అదే రుషికొండ క్రూజ్ రెస్టారెంట్కి వెళ్తే హాయిగా ఉండేది. ఏం చేస్తాం, తప్పదు, అవుతుంటాయి ఇలాంటివి, భరించాలి. అందుకే మా అమ్మ అంటుంటుంది, అన్నీ తెచ్చుకొని నాకు ఇస్తే నేను చక్కగా వండి పెట్టేదాన్ని కదా, ఇలా డబ్బులు ఇచ్చి కూడా పిచ్చి ఫుడ్ తినాలా అని. ఏదో గెస్ట్లు వచ్చారు కదా అని మనం బయటకు తెస్తే ఈ రెస్టారెంట్ వాళ్ళు ఏది పడితే అది వండి మన మొహానేస్తున్నారు. మంచి పేరు వచ్చే వరకు క్వాలిటీగా టేస్టీగా చేస్తారు, తీరా వచ్చాక అన్నీ గాలి కొదిలేసి మన జేబుల్ని ఖాళీ చేస్తారు. చివరిగా ఒక మాట, మాకు మాత్రమే ఇక్కడ నచ్చలేదు, కానీ మీకు నచ్చొచ్చు. సో మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అసలు ఈ కామత్ రెస్టారెంట్లో ఏది బాగుంటుందో మాకు చెప్పండి. మేము కూడా మాకు అనిపించింది మాత్రమే మీతో చెప్తున్నాం. కానీ ఇక్కడ ఎవరిని తప్పుగా చూపించాలనేది మా ఉద్దేశం కాదు. అందుకే మా వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి, ఖచ్చితంగా మార్చుకుంటాం. ఒకవేళ మీకు మా వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.